ఏపీలో చంద్రబాబు ప్రభుత్వంలో కేబినెట్ మంత్రుల పరిస్థితి దారుణంగా తయారైంది. ఒకవైపు సీఎం చంద్రబాబు ఎప్పుడు మీటింగ్ పెట్టి ఎక్కడ క్లాస్ పీక్తాడో, ఎన్ని తిట్లు తినాల్సిందో అంటూ TDP కేబినెట్ మంత్రులు క్షణక్షణం భయపడుతూనే ఉన్నారు. చంద్రబాబుకే కాదు, ఇప్పుడు చిన్నబాబు అంటే కూడా TDP మంత్రులు వణికిపోతున్నారని తెలుస్తోంది. చంద్రబాబు తనయుడిగా, TDP జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ TDP ప్రభుత్వంలో రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నాడంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఏ హోదా లేకుండా లోకేష్ మంత్రివర్గ సమావేశంలో పాల్గొంటాడు. తండ్రి చంద్రబాబుతో కలిసి TDP మంత్రులకు క్లాసులు తీసుకుంటున్నట్లు సమాచారం. అంతేకాదు, మంత్రుల ఛాంబర్లలో పనిచేసేవారు కూడా లోకేష్ నియమించిన వారే కావటం గమనార్హం. ఇప్పటికే మంత్రుల ఛాంబర్ల మీద లోకేష్ నిఘా పెట్టించాడన్న వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో మంత్రులంతా లోకేష్ వ్యవహార శైలిపై తీవ్ర మనస్తాపంతో ఉన్నారు. తాజాగా మరో కేబినెట్ మంత్రిని లోకేష్ పది మంది ముందు బహిరంగంగా తిట్టాడంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. సిఆర్డీఏ పరిధిలోని రైతుల నుంచి బలవంతంగా భూములు లాక్కోవడంలో చంద్రబాబు, లోకేష్తో పాటు ఇతర TDP మంత్రులు, నాయకుల పాత్ర ఉందంటూ ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు సంధిస్తున్న సంగతి తెలిసిందే. నిన్నకాక మొన్న సిఆర్డీఏ పరిధిలో ప్లాట్ల కేటాయింపుల్లో TDP నాయకులకు పెద్దపీట వేస్తూ రైతులకు ఎక్కడో దూరంగా విలువలేని భూముల్లో కేటాయిస్తున్నారంటూ Jagan లెక్కలతో సహా వివరిస్తూ చంద్రబాబు ప్రభుత్వం రైతులకు చేస్తున్న మోసాన్ని అసెంబ్లీ సాక్షిగా బయటపెట్టాడు. తమ బండారాన్ని Jagan బట్టబయలు చేస్తుండటంతో చంద్రబాబు, లోకేష్లు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. తాజాగా గురువారం నాడు గుంటూరులో జరిగిన ఓ వివాహ రిసెప్షన్ కార్యక్రమంలో తనకు ఎదురుపడిన గుంటూరు జిల్లా మంత్రిని అందరి ముందు తిట్టిన తిట్టు తిట్టకుండా ఘోరంగా అవమానించాడని సమాచారం. మీ జిల్లాకు సంబంధించిన అంశంపై Jagan పార్టీ నాయకులు ఆరోపణలు చేస్తుంటే మీరు ఏం చేస్తున్నారంటూ లోకేష్ మంత్రిపై రంకెలు వేసినట్లు సమాచారం. లోకేష్ తనను పది మంది ముందు నిలదీయడంతో ఆ మంత్రి అవమానకరంగా ఫీల్ అయ్యారని సమాచారం. ఇంత బతుకు బతికి ఆఖరికి చిన్నబాబుతో తిట్లు తినాల్సి వస్తుందని సన్నిహితుల దగ్గర సదరు మంత్రి గారు వాపోయారంట. China Rajappa వివాదం తర్వాత కొన్నాళ్లు మంత్రులను తిట్టడం ఆపేసిన లోకేష్ ఇప్పుడు మళ్లీ రెచ్చిపోతున్నాడని కేబినెట్ మంత్రులే గుసగుసలాడుతున్నారు. అయితే గుంటూరులో TDP నుంచి Pattipati Pullarao, Ravela Kishore Babu మంత్రులుగా ఉన్నారు. మరి వీరిద్దరిలో లోకేష్ ఎవరిని తిట్టాడో తెలియాల్సి ఉంది.